అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం ముప్పై నాలుగవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని నాలుగవ భాగం ధ్యానము యోగములో మొదటి అంశం ధ్యానము ఏకాగ్రత గురించి విందాం. శ్రీ రమణులు అహంవృత్తి గురించిన ఎరుక ఆత్మసాక్షాత్కారానికి ప్రథమ ఆవశ్యకమని, ఇది ముఖ్యాంశంగా లేని ఏ ఆధ్యాత్మిక అభ్యాసమైనా పరోక్షము అసమర్థమేనని అనేవారు. ఈ మార్గమే అంటే నేను పై ధ్యాస ఉంచటం సూటి అయినది. మిగిలినవన్నీ డొంక తిరుగుడు మార్గాలు. మొదటిది ఆత్మకి దారి చూపుతుంది, మిగిలినవి ఇంకెక్కడికో. అవి చివరికి ఆత్మ వద్దకు చేర్చినా మొదటి మార్గానికే అవి కూడా వచ్చి కలవటం వల్లే మొదటి మార్గమే గమ్యానికి చేరుస్తుంది. సాధకులకు ఆ మార్గమే అనుసరణీయం. అటువంటప్పుడు దానితోనే ఎందుకు ప్రారంభింపరాదు? కాలయాపన ఎందుకు అంటే ఇతర పద్ధతుల వల్ల సాధకులలో మానసిక నిశ్చలత కలిగి తద్వారా ఆత్మపై అవధానము ఆత్మజ్ఞానము అప్రయత్నంగా సంభవించినా ఆత్మని చేరుకోవటానికి అవన్నీ పరోక్ష పద్ధతులే. ఆత్మవిచారం ఎక్కడ ప్రారంభిస్తుందో అంతవరకే ఇతర పద్ధతులన్నీ తీసుకుని వెళ్తాయని శ్రీ రమణులు అనేవారు. ఆత్మవిచార మార్గాన్ని అనుసరించటానికి విముఖులనో అసమర్థులనో తప్ప ఇతర పద్ధతులను అనుసరించమని పృచ్ఛకులను ప్రోత్సహించేవారు కారు శ్రీరమణులు. వారితో మొదటి సంభాషణ సంకలనాలలో ఒకటైన శ్రీ రమణ గీతలో దీనికి దృష్టాంతం కనిపిస్తుంది. ఆత్మసాక్షాత్కారానికి ఆత్మవిచార మార్గాన్నే ఎందుకు అనుసరించాలి అని ఒక పృచ్ఛకుడు అడిగితే వారిచ్చిన వివరణే అది. శ్రీ రమణులు చెప్పినదంతా శ్రద్ధగా వినిన తర్వాత కూడా ఆ పృచ్ఛకుడు ఆత్మసాక్షాత్కారానికి ఆత్మవిచారం తప్ప వేరే మార్గాలు లేవా అని అడిగాడు. దానికి శ్రీ రమణులు ఈ విధంగా సమాధానమిచ్చారు. ఏదో ఒక ధ్యానం చేసేవానికి ఆత్మవిచారం అనుసరించేవానికి లక్ష్యం ఒక్కటే. మనోనిశ్చలత ఒకరికి ధ్యానం వల్ల, మరొకరికి జ్ఞానం వల్ల లభిస్తుంది. ఒకరు దేనినో సాధించాలని యత్నిస్తే రెండవ వారు ఆ యత్నించేది ఎవరు అని అన్వేషిస్తారు. మొదటివానికి ఆత్మజ్ఞానం కలుగుతుంది, కానీ ఎక్కువ కాలం పడుతుంది. ఒక ఆయనకి దేనినైనా ధ్యానం చేయటం అంటే మక్కువ, ఆత్మవిచార మార్గం అంటే అయిష్టం. ఈ విషయాలను తెలుసుకుని శ్రీరమణులు ఆయనకి తనకి నచ్చిన అభ్యాసాన్నే చేసుకోమని ప్రోత్సహిస్తూ అది కూడా చివరికి ఆత్మజ్ఞానం కలిగిస్తుంది అన్నారు. శ్రీ రమణుల దృష్టిలో ఏ అభ్యాసము లేకుండా ఉండటం కన్నా ఏ మార్గాన్నైనా అనుసరించటం ఉత్తమం.
చివరికి ఏ అభ్యాసమైనా ఆత్మవిచార మార్గానికే దారితీసే అవకాశం ఉంది కాబట్టి ఈ కారణాల వల్లే వారు ఇటువంటి సమాధానాలని ఎందరికో ఇచ్చారు. ఈ సమాధానాలు ఆత్మవిచారం, శరణాగతి మాత్రమే కాక ఇతర పద్ధతులు కూడా ఆత్మసాక్షాత్కారాన్ని కలిగిస్తాయి అని స్ఫురింపజేస్తాయి. ఆత్మవిచారానికి ఆకర్షితులు కాక తమ పద్ధతులనే అనుసరిద్దామని భావించే పృచ్ఛకులకు ఇచ్చిన సమాధానాలు ఇవి. అందువల్ల వాటిని యథాతథంగా మనం స్వీకరింపరాదు. వారు కొన్ని పద్ధతులను పరోక్ష పద్ధతులుగా వర్ణించేవారు. వాటిపై ఆసక్తి లేని ఇతర భక్తులతో మాట్లాడేటప్పుడు మాత్రం ఆత్మపై అవధానం కలిగి ఉండటము అనివార్యము అని పునరుద్ఘాటించేవారు. ఆత్మవిచార మార్గాన్ని శ్రీరమణులు ఎంత దృఢంగా బలపరిచినా ఇతర నమ్మకాలు, అభ్యాసాలు ఉన్నవారిని మాత్రం మార్చటానికి ప్రయత్నించేవారు కారు. ఆత్మవిచార మార్గాన్ని అనుసరించటానికి సంసిద్ధులు కాని వారికి ఇతర పద్ధతుల గురించి కూడా సలహాలను ఇచ్చేవారు శ్రీరమణులు. ఈ అధ్యాయంలోని సంభాషణలలో సాంప్రదాయకమైన ధ్యాన పద్ధతుల గురించి భక్తులకు ఇచ్చిన సలహాలున్నాయి. వారు ధ్యానానికి ఇచ్చిన నిర్వచనం ఈ విధంగా ఉంది. ఇతర భావాలని విడిచి ఒకే భావంపై మనస్సుకి ఏకాగ్రత కలిగించటం. ఇంకా ఉన్నత స్థాయిలో అసలైన ధ్యానం అంటే మనస్సుని ఆత్మపైనే లగ్నం చేయటం అని కూడా చెప్పేవారు. ఈ రెండవ అభ్యాసం ఆత్మవిచారానికి మారుపేరు మాత్రమే. వారి తొలి రచనలలో ఒకచోట మనస్సుని ఆత్మపై ఎప్పుడూ లగ్నం చేయటమే ఆత్మవిచారం అంటే, తానే బ్రహ్మము అనుకోవటమే ధ్యానమంటే అని రాశారు. ఇక పృచ్ఛకులు అడిగిన ప్రశ్నలకు భగవాన్ సమాధానాలు విందాం. స్వామి, ధ్యానానికి విచారణకి తేడా ఏమిటండి? రెండు ఒకటే. విచారణ చేసే యోగ్యత లేని వారు ధ్యానం చేసుకోవాలి. తనను తాను మరచి నేను బ్రహ్మాన్ని అనో నేను ఈశ్వరుడు అనో ధ్యానిస్తాడు సాధకుడు. ఈ పద్ధతి ద్వారా బ్రహ్మాన్నో ఈశ్వరుడినో విడవకుండా పట్టుకుంటాడు. చివరికిది బ్రహ్మము లేక ఈశ్వరుని ఎరుకగా మిగులుతుంది. అదే శుద్ధ స్థితి అని, ఆత్మ అని గ్రహింపు కలుగుతుంది. విచార మార్గాన్ని అవలంబించేవాడు నేనెవరిని అని ప్రశ్నించుకుంటూ తనను తాను విడువడు. దీనివల్ల వానికి ఆత్మ అంటే ఏమిటో విశదమవుతుంది. సచ్చిదానందంగా భాసిల్లే పరమాత్మనే నేను అని మనస్సులో ఊహించుకోవటమే ధ్యానం. మనస్సుని ఆత్మపై లగ్నం చేసి తద్వారా భ్రమని నాశనం చేసుకోవటం విచారణ. ఆత్మ గురించి ఏ భావంతో ధ్యానం చేసినా ఆ రూపాన్నే అందుకుంటారు.
ఏ విధమైన భావము లేకుండా నిశ్చలంగా ఉండేవాళ్ళు పరమోత్కృష్టమైన నిష్కళంకమైన కైవల్యాన్ని, రూపం లేని ఆత్మని అందుకుంటారు. భగవాన్, ధ్యానం సత్యాన్ని విడవకుండా పట్టుకుంటుంది. విచారణ అసత్యం నుంచి సత్యాన్ని వేరు చేస్తుంది. అందువల్ల విచారణ కన్నా ధ్యానం సూటి అయినది కాదా అండి? ప్రారంభ దశలో ధ్యానం తేలికగా ఉంటుంది, నచ్చుతుంది కూడా. ఆ అభ్యాసమే ఆత్మవిచారానికి దారితీస్తుంది. అక్కడ సత్యాసత్యాల విచక్షణ జరుగుతుంది. ఒకదానికొకటి వైరుధ్యం కల అంశాలతో నీవు నిండి ఉన్నప్పుడు సత్యాన్ని పట్టుకుని ఉండటం వల్ల ప్రయోజనం ఏమిటి? ఆత్మ ఇంకా సాక్షాత్కారం కాలేదు అంటూ నీకు స్ఫురింపచేసే అవరోధాలని ఆత్మవిచారం తొలగిస్తుంది. ఆ విధంగా నేరుగానే నీకు ఆత్మసాక్షాత్కారం కలగజేస్తుంది. సాధకుని పురోగతిని బట్టి ధ్యానం మారుతూ ఉంటుంది. యోగ్యతే ఉంటే యోచించేవాడెవడోనని అన్వేషించటమే నయం. అప్పుడు ఆ యోచించేవాడు తన మూలంలో శుద్ధ చైతన్యంలో నిమగ్నమవుతాడు. ఆ యోచించేవాడిని విడవకుండా పట్టుకోలేకపోతే భగవంతుడిని విడవకుండా పట్టుకోవాలి. కొంతకాలానికి ఆ మనిషి స్వచ్ఛమై యోచించేవాడిని పట్టుకోగలుగుతాడు. తన మూలంలో విలీనమైపోతాడు. అహంకారాన్ని నిలుపుకుంటేనే గాని ధ్యానం సాధ్యం కాదు. ధ్యానించే అహంకారము, ధ్యానింపబడే విషయము రెండూ ఉన్నాయి. కానీ ఆత్మ ఒక్కటే కాబట్టి ఇది పరోక్ష పద్ధతి. అహంకారం యొక్క మూలాన్ని అన్వేషిస్తే అహంకారమే మాయం అవుతుంది. అప్పుడు మిగిలేదల్లా ఆత్మే. ఈ పద్ధతి సూటి అయినది. ధ్యానం వల్ల లోపలికి వెళ్ళే మార్గమేమీ లేదల్లే ఉంది స్వామి. మరింకెక్కడున్నామిప్పుడు? మన ఉనికే అది. ఉన్నా కూడా ఆ ఎరుక లేదు మనకి. ఏమిటా అజ్ఞానం? ఎవరికి ఆ అజ్ఞానం? ఆత్మ గురించి తెలియకపోతే రెండు నేనులు ఉన్నాయా? రెండు నేనులు లేవు స్వామి. అయినా పరిమితులము అనే భావం కాదనలేం. ఆ పరిమితుల వల్ల పరిమితులన్నీ మనస్సులోనే ఉన్నాయి. గాఢ నిద్రలో ఉన్నప్పుడు అట్లా అనిపించిందా? నిద్రలో కూడా నీవున్నావు కదా, అప్పుడు లేనని అనలేవు కదా. ఆ ఆత్మే ఇప్పుడు ఇక్కడే జాగ్రత్త అవస్థలో కూడా ఉంది.
ఇప్పుడైతే పరిమితులు ఉన్నాయని అంటున్నావు. ఈ రెండు అవస్థలకి భేదం ఉండటమే జరిగిందల్లా. ఈ భేదానికి కారణం మనస్సు. నిద్రలో మనస్సు లేదు, కానీ ఇప్పుడది ఎంతో చలాకీగా ఉంది. మనస్సు లేకపోయినా ఆత్మ ఉంటుంది. ఈ విషయం అర్థమైనా అనుభవసిద్ధం కావటం లేదు స్వామి. క్రమేపీ జరుగుతుంది ధ్యానం వల్ల. ధ్యానం మనస్సుతో జరిగే వ్యాపకం. ఆత్మసాక్షాత్కారం అవటానికి అది మనస్సుని ఎట్లా హతమార్చగలదండి? ఒక భావాన్ని విడవకుండా ఉండటమే ధ్యానమంటే. ఆ ఒక్క భావము ఇతర ఆలోచనలని రానీయకుండా చేస్తుంది. మనస్సు అటూ ఇటూ పరిగెత్తటం దాని బలహీనత వల్లనే. ఎప్పుడూ ధ్యానం చేస్తూ ఉంటే దానికి బలం కలుగుతుంది. అంటే చంచలమైన ఆలోచనలు అనే బలహీనత పోయి ఆలోచన లేని స్థిరమైన నేపథ్యం నెలకొంటుంది. ఆలోచన లేని ఈ క్షేత్రమే ఆత్మ. పరిశుద్ధమైన స్థితిలో మనస్సే ఆత్మ. భగవాన్, ధ్యానం అంటే ఏమిటి? ఆత్మలో సంస్థితమై సహజ స్థితి నుంచి ఏ విధమైన చలనము లేకుండా, తాను ధ్యానం చేస్తున్నానన్న భావం కూడా లేకుండా ఉండటం. మరి ధ్యానానికి సమాధికి తేడా ఏమిటండి? మనస్సుతో ప్రయత్నపూర్వకంగా చేసేది ధ్యానం. సమాధిలో అటువంటి ప్రయత్నం ఏమీ లేదు. ధ్యానం చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏమిటి స్వామి? ఆత్మనిష్టలో ఉన్నవాడు ఆ స్థితి నుంచి ఏమాత్రమూ చలనం లేకుండా చూసుకోవాలి. తన సహజ స్థితి నుంచి కదిలిన వానికి ఏవో జ్యోతులు కనబడవచ్చు, అసాధారణమైన ధ్వనులు వినబడవచ్చు. వీటి వల్ల మోసపోకూడదు, తనని తాను మరవకూడదు. మరి ధ్యానం ఎట్లా చేయాలండి? నిజానికి ధ్యానం అంటే ఆత్మనిష్టే. మనస్సులో భావాలు మెదులుతూ ఉన్నప్పుడు వాటిని తొలగించటానికి చేసే యత్నాన్ని సాధారణంగా ధ్యానం అంటారు. ఆత్మనిష్టే నీ సహజ స్థితి. నీవు నీవుగా ఉండు, అదే లక్ష్యం. అయినా కూడా భావాలు ఉదయిస్తూనే ఉంటాయి స్వామి. వాటిని నివారించటమేనా మన ప్రయత్నం యొక్క ప్రయోజనం? అవును, ఒకే ఒక భావం మీద మనస్సు లగ్నం చేయటమే ధ్యానం. అట్లా ఇతర భావాలని తొలగిస్తాం. భావాలని దూరంగా ఉంచటానికే ధ్యానం. మాస్టర్స్, ధ్యానము ఏకాగ్రత అనే ఈ అంశం తర్వాతి భాగం రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.